హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము మన రాజధానిలోని రాజధానికి ఆనుకున్న ఆనుకుని ఉన్న కంచికచర్ల కంచికచర్ల దగ్గరలో, కంచికచర్ల నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్కి దూరంలో ఓఆర్ఆర్ ఓఆర్ఆర్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఈ వెంచర్ నుంచి O R R outer ring road three hundred meters దూరంలో వెళ్తుంది. అలాగే ఇజ్జూరు రైల్వే స్టేషన్ ఈ వెంచర్కి టూ కిలోమీటర్స్ వస్తుంది. ఈ వెంచర్ అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మనం ఇమీడియట్గా ఇల్లు కట్టుకుని ఉండొచ్చు. ఊరికి ఆనుకున్నటువంటి వెంచర్ ఇది. Crda అప్రూవల్ ల్యాండ్. ఈ వెంచర్లో గజం కేవలం పదకొండు వేల రూపాయలు మాత్రమే. నూట ముప్పై మూడు గజాల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ వెంచరు. నూట ముప్పై మూడు గజాల నుంచి స్టార్ట్ అవుతుందండి. రెండు వందలు మూడు వందల గజాల వరకు కూడా కార్నర్ బిట్స్ ఉన్నాయి. ఈ వెంచర్ ముందు ఫార్టీ ఫీట్ రోడ్స్, వెంచర్ ముందు ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. ఇవి ఓపెన్ డ్రైనేజీ ఉంది, ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి, వాటర్ లైను, తార్ రోడ్లు వేసి మనకి అప్పచెప్తారు వెంచర్ వారు. ఈ సైట్ని విజిట్ చేయాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించండి. మా mobile number nine two nine one double zero nine one double zero. ఈ వెంచర్కి లోన్ కూడా వస్తుందండి. లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.